అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. మిగతా వారు ఎక్కడికి వెళ్ళారు కానీ నువ్వు మాత్రం దూరమైతే మళ్ళీ కలవలేము. అందుకే నిన్ను వదులుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోను సార్. కాకపోతే మన పేరెంట్స్ని ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటున్నా. ఎందుకంటే ఇంత పెద్ద వృత్తిలో ఉండి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే ఏం బాగుంటుంది? అదంతా నాకు అనవసరం. ఇంట్లో ఇంకోసారి మాట్లాడతాను. ఒప్పుకుంటే అందరి సమక్షంలో మన పెళ్లి జరుగుతుంది. లేకపోతే మన పెళ్ళికి మనమే అతిథులము, మనమే పెళ్లి పెద్దలం కూడా. మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఇలా మాట్లాడుతున్నావా? నేను వచ్చి మీ వాళ్ళతో మాట్లాడనా? ఏం పర్లేదు సార్, మా ఇంట్లో వాళ్ళకి నేను చెబుతాను. మా ఇంట్లో వాళ్ళ గురించి నాకు ఎలాంటి టెన్షన్ లేదు, కానీ మీ అమ్మగారి గురించి ఆలోచిస్తున్నాను. గీత, నాకు కోపం తెప్పించకు, నేను చూసుకుంటాను అని చెప్పానుగా. నువ్వు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ సాటర్డే బుద్ధిగా స్నానం చేసి చీర కట్టుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయి, సరేనా అన్నాడు. సరే అంటూ బుద్ధిగా తలూపింది. కార్ స్పీడ్ పెంచాడు. ఎక్కడికని అడిగింది కాస్త కంగారుగా. ఏంటి అంత టెన్షన్ పడిపోతున్నావు? నిన్ను లేపుకెళ్తున్నాను. ఏంటి అనింది అరిచినట్లే. అవును, మనిద్దరం లేచిపోతున్నాం. సార్, అసలు మీరేం మాట్లాడుతున్నారు? మీ ఆఫీస్ వదిలిపెట్టుకొని ఎక్కడికి వెళ్తాం? అలా ఊరి చివరి వరకు వెళ్ళొద్దాం అన్నాడు వెటకారంగా. ఫేస్ ఒక రకంగా పెట్టి చూసింది అతని వెటకారానికి. ఆ ఫేస్ ఏంటే బాబు, కాస్త మార్చు, చూడలేక చేస్తున్నాం. ఆ మాటకి మూతి ముప్పై వంకర్లు తిప్పింది. ఇక కాసేపటికి కారు ఆగడంతో చుట్టూ చూసింది, ఎక్కడికి తీసుకొచ్చాడా అని. ఒక పెద్ద హోటల్ కనిపించింది. ఇక్కడికి ఎందుకు అని అతని వంక అలాగే చూస్తూ ఉంది గీత. దిగు అంటూ కారు దిగాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్ అని అడిగింది కారు దిగుతూ. హోటల్కి ఎందుకు తీసుకొస్తారు అన్నాడు. గుడ్లు పెద్దవి చేసి ఎందుకు తీసుకొస్తారు అని అడిగింది కంగారుగా. నువ్వు ఏమనుకుంటున్నావు అని సైడ్ స్మైల్తో అడిగాడు. నేనేమనుకుంటున్నాను, ఏమనుకోవట్లేదు అనింది తడబాటుగా. నేను కూడా ఏ ఉద్దేశంతో తీసుకురాలేదు, జస్ట్ నీతో టైం స్పెండ్ చేయాలని తీసుకొచ్చా, పద అంటూ తనని తీసుకొని లోపలికెళ్ళాడు. ఆ హోటల్ ఎప్పుడు చూడలేదు గీత. చాలా పెద్దగా, విశాలంగా, విలాసవంతంగా ఉంది. ఇక తనకిష్టమైనవి ఆర్డర్ చేసుకొని కూర్చున్నారు తాపీగా. టేబుల్స్ మీద ఎప్పుడు తినేదే కదా సార్, అక్కడ గార్డెన్లో చాలా బాగుంది, ఆ వెన్నెల వెలుగులో కూర్చుందాం సార్. అక్కడ గ్రాస్ మీద కూర్చొని ఆ నెలరాజుని చూస్తూ పక్కన ఈ నెలరాజుతో భోజనం చేస్తే ఇంతకంటే స్వర్గం ఇంకేముంటుంది అంటున్న గీత మాటలని నవ్వుతూ అలాగే వింటున్నాడు. ఇక ఆమె ఇష్టాలని కాదనలేక, అంటే అతనికి కూడా ఆమె ఐడియా నచ్చడంతో బేరర్తో మాట్లాడి గార్డెన్లో డిన్నర్ అరేంజ్ చేయించాడు విరాట్. ఇక అన్నీ అక్కడ అరేంజ్ చేసి మధ్యలో candle lights, flower pots, flower vases చిన్నగా డెకరేట్ చేసి వెళ్ళిపోయాడు. ఆ ప్లేస్ని చూసిన గీత, వావ్ it's beautiful, నేను అనుకున్న దానికంటే చాలా అందంగా డెకరేట్ చేశారు అనుకుంటూ వెళ్ళి కూర్చుంది. విరాట్ కూడా ఆమె పక్కన కూర్చొని రెప్ప వేయకుండా గీతని చూస్తున్నాడు. అతను చూస్తున్నాడని తెలిసిన గీత అతని చూపులకి ముడుచుకుపోతూ, మీరు అంత ఇంటెన్స్డ్గా చూడకండి, సిగ్గేస్తోంది అంటూ అటువైపు తిరిగింది. చిన్నగా నవ్వి ఆమెను అతని ఒడిలోకి లాక్కున్నాడు. పబ్లిక్ ప్లేస్లో ఏంటిది అనింది. ఒకసారి చుట్టూ చూడు అంటూ చూపించాడు. ఒక్క మనిషి కూడా కనిపించలేదు అక్కడ. ఇది ఎలా సాధ్యం? How is it possible? డబ్బుంటే ఏదైనా మన కాళ్ళ దగ్గరికి వస్తుంది అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు గీత. నేను ఎక్కువ చేస్తున్నానా సార్? నేను అలా అన్నానా? నా ఇష్టంతో నేనే అరేంజ్ చేయించాను. నాకు డబ్బు ముఖ్యం కాదు, నువ్వు ముఖ్యం. నువ్వు సంతోషంగా ఉండడం ముఖ్యం. నువ్వు దూరమైతే నేను తట్టుకోలేను. నీ హెల్త్ పరంగా మనం త్వరగా పెళ్లి చేసుకుందాం గీత. నీకేదైనా జరగరానిది జరిగితే నేను బ్రతకలేను. నాకేమవుతుంది సార్, మీరున్నారు కదా. అందుకే మనం పెళ్లి చేసుకుంటే ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఓకే సార్, మీ ఇష్టం. ఇలా అన్నావు బాగుంది అంటూ ఆమె మెడపై కిస్ చేశాడు. ఒళ్ళు జల్లుమంది. ఇక అలా కబుర్లు చెప్పుకుంటూ గీత ఓ ప్లేట్లో వడ్డించి విరాట్కి ప్రేమగా తినిపిస్తూ అతను కూడా ఆమెకు తినిపించడంతో చివరగా స్వీట్తో డిన్నర్ పూర్తి చేసేశారు. ఇక ఇంటికి వెళ్దాం సార్, ఇక్కడుంటే ఏమైనా ప్రాబ్లమా? ఏంటి ఇక్కడ ఇక్కడ అని కంగారుగా అడుగుతుంటే, ఇక్కడ ఇక్కడే ఈరోజు నైట్ స్టే చేద్దాం. మీరేం మాట్లాడుతున్నారు సార్? మనం పెళ్ళి కాకముందు ఇలా ఉంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు? అయినా వాళ్ళ గురించి పక్కన పెట్టండి, ఇద్దరం వయసులో ఉన్నాం, ఏదైనా జరగరానిది జరిగితే అని అతన్ని డైరెక్ట్గా చూడలేక అటువైపు తిరిగి చెబుతుంటే, జరిగితే ఏమవుతుంది? ఆల్రెడీ పెళ్లి చేసుకుంటాంగా, అదేదో ఇప్పుడే జరిగిపోతుంది అంటున్న అతన్ని గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, సార్ అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? బాగా అర్థమవుతుంది. ప్లీజ్ సార్, ఈ విషయంలో మీతో అగ్రి అవ్వలేను. ఇలా పెళ్లి కాకముందు కలవడం నాకేమాత్రం ఇష్టం లేదు. అసలు మన పెళ్ళి అందరి సమక్షంలో జరగాలి అనుకున్నాను, కానీ వాళ్ళు ఒప్పుకునే సిచ్యువేషన్లో లేరు. మనమే పెళ్లి చేసుకుందామంటే కూడా ఒప్పుకున్నాను. ఇప్పుడేమో ఇద్దరం ఒక్కటవుదాం అంటున్నారు. వద్దు సార్, అది ఇద్దరికీ మంచిది కాదు. ఆ మాత్రం ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేమా? ఇంకో టూ డేసేగా అంటుంటే నవ్వాడు విరాట్. అందుకే నువ్వంటే పిచ్చి ప్రేమ.
నా గీతగాడు very genius, very broad mentality. ఈ కాలం అమ్మాయిల్లో ఇలా ఆలోచించే వాళ్ళని నేనెక్కడా చూడలేదు, ఒక సీతని తప్ప అనగానే కళ్ళు చిన్నవి చేసి అటువైపు తిరిగి ఉన్న గీత టక్కున వెనక్కి తిరిగి, మధ్యలో ఈ సీత ఎవరు అని అడిగింది చాలా ఎగ్జైట్మెంట్తో. సీత నీకు చెప్పలేదు కదా, కొన్ని రోజుల క్రితం సీత అనే అమ్మాయి పరిచయమైంది, పార్కులో కనిపించింది. తనకి ఎవరూ లేరని అర్థమై నేను ఇంటికి తీసుకెళ్లాను. తన గతాన్ని అడిగితే ఎప్పుడు చెప్పకపోయేది. అలా ఇంట్లో వాళ్ళతో చాలా కలిసిపోయింది. ఎంత ప్రేమ పంచేదంటే నీలాగే చాలా బాగా చూసుకునేది అందరినీ. అలా ఒకరోజు తన గురించిన నిజం చెప్పేసింది నాకు. చాలా బాధేసింది. తన భర్త ఎవరో అని తెలుసుకుంటే వాడు నా ఫ్రెండ్ అని తెలిసింది. ఇక వాళ్ళను కలపడానికి చాలా ప్రయత్నాలు చేశాను. హా, మరి కలిశారా? కలిశారు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఒకసారి తనని చూడాలనిపిస్తోంది. ఓకే, తప్పకుండా కలుద్దాం అని చెప్పి ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. గీత ఇల్లు రావడంతో కారాపాడు. నేను వెళ్తాను సార్ అంటూ దిగుతుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని ఇద్దరి పెదాలని ఏకం చేశాడు. అలా మూడు నిమిషాల మురిపాల ముద్దును ఆమెకు అందించి పెదాలు వీడి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తుంటే సిగ్గుతో కళ్ళు వాలిపోతున్నాయి. ఆమె కళ్ళపై పెదవులు నిలిపి, I'm waiting for you Geetha. నీ నుండి ఒక్క క్షణం కూడా దూరంగా ఉండాలనిపించట్లేదు. ఒక్కో రోజు ఒక్కో యుగంలా అనిపిస్తోంది అంటుంటే నవ్వి, అంత ఓపిక లేకపోతే ఎలా సార్? త్వరలోనే మనం పెళ్లి చేసుకుంటున్నాగా, ఇంకేంటి? ఓకే సార్, నేను ఇక వెళ్తాను అంటూ కారు దిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత. వెళ్తున్న తనని కనుమరుగయ్యేంత వరకు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మౌని, స్నానం చేద్దు పదా. నేను చేస్తానక్క, నువ్వెందుకు? నీకు ఒంట్లో బాలేదు కదా, స్నానం చేయడానికి ఓపికందా? పర్వాలేదక్కా, నేను ఎలాగో చేసేస్తాను. ఏంటి అక్క దగ్గర కూడా సిగ్గుపడుతున్నావా? అది కాదక్కా, నువ్వేం మాట్లాడకు పద అంటూ తనని మెల్లగా లేపి వాష్రూమ్కి తీసుకెళ్ళింది సీత. అక్క తల్లిలా మారి తనని స్నానం చేయిస్తుంటే కన్నీళ్లతో ఆమెను చూస్తూ ఉంది. ఇంత మంచిదాన్ని మోసం చేయాలనుకున్నానా? అసలు అక్క జీవితాన్ని అలా ఎలా నాశనం చేయాలని? ఛా, నా మీద నాకే అసహ్యం వేస్తోంది. నేనేంటి ఇంత చండాలంగా ప్రవర్తించాను? బావా నా గురించి ఏమనుకుంటున్నాడో ఏంటో. నిజంగా బావా నాతో ఇలా మాట్లాడుతున్నాడని అక్కకు తెలిస్తే ఎంత బాధపడుతుందో. బావకి సారీ చెప్పి అక్కని ప్రేమగా చూసుకోమని చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉండగానే స్నానం చేయించి బయటకు తీసుకొచ్చింది సీత.
ఇక తనని కుర్చీలో కూర్చోబెట్టి తల తుడుస్తూ డ్రయర్ తెచ్చి హెయిర్ని ఆరబెట్టింది. జలుబు చేస్తుందని నుదుటిన స్టిక్కర్ పెట్టి నేను నీకు లంచ్ తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో అంటూ కిందకెళ్ళింది సీత. చెల్లెలికి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చి తన చేతులతో తినిపించి పెదవులని వైప్ చేసి ఇక ఆఫ్టర్నూన్ వేసుకోవాల్సిన మెడిసిన్స్ వేసి బెడ్ మీద పడుకోబెట్టి రెస్ట్ తీసుకో మౌని, నైట్ వరకు పూర్తిగా తగ్గిపోతుంది సరేనా అని తల నిమిరి అక్క నుండి వెళ్ళిపోయింది సీత. వెళ్తున్న అక్కని అలాగే చూస్తూ ఉండిపోయింది మౌని. తన రూమ్కి వచ్చి దీనికి కాల్ చేసింది సీత. లంచ్ చేశారా? చేశాను సీత, మీరు తిన్నారా? మీ చెల్లికి ఎలా ఉంది? పర్వాలేదండి, స్నానం చేయించాను, లంచ్ కూడా తినిపించాను, పడుకుంది. ఏమంటుంది? ఏం లేదండి. ఓకే, ఈవినింగ్ కాస్త ఎర్లీగా వస్తాను. ఓకే అండి, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఇక సావిత్రితో కబుర్లు చెప్పి ఈవినింగ్ అవుతుంటే కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది సీత. తనకి ఎలా ఉంది సీత? పర్లేదు, బాగానే ఉంది అత్తయ్య. కాస్త తిక్క కుదిరిందా? ఏమో అత్తయ్య, చూడాలి. ఇద్దరం కాస్త గట్టిగానే ట్రీట్మెంట్ ఇస్తున్నాం, మారుతుందిలే సీత. నాకు తెలిసి ఈ దెబ్బతో తనకి కనువిప్పు కలుగుతుందేమో అనుకుంటున్నాను. అలా జరిగితే మొదటగా సంతోషపడేది నేనే అత్తయ్య. అంతేనమ్మా, భర్తని పరాయి ఆడది కోరుకుంటుందంటే ఏ భార్యకైనా నరకంలాగే అనిపిస్తుంది. ఇదిగోండి అత్తయ్య కాఫీ తీసుకోండి, తనకి పాలు తీసుకెళ్తాను అంటూ పాల గ్లాస్ పట్టుకొని రూమ్కెళ్ళింది. పడుకొని కనిపించింది మౌని. మౌని లేచి ఈ పాలు తాగి పడుకోమా. నిద్రలో చిన్నగా కదిలింది సీత మాటలకి. లెగు అంటూ ఆమెను మెల్లగా లేపి బెడ్ రెస్ట్కి కూడా కూర్చోబెట్టి ఇదిగో పాలు తాగు అంటూ ఆమె చేతిలో పాల గ్లాస్ని పెట్టింది సీత. ఈ పాలు వద్దక్క, వాటిని చూస్తేనే వామిట్ అయ్యేలా ఉంది. ఏం పర్లేదు, ఇందులో బూస్ట్ కలిపాను, మిల్క్ స్మెల్ రాదు చూడు అంటూ పాల గ్లాస్ని తన పెదాల దగ్గర పెట్టింది. ఇక కళ్ళు మూసుకొని గడగడ తాగేసింది. సరే కానీ మొత్తం నా దగ్గరే ఉంటున్నావు, బావకి నీ అవసరం ఉంటుంది కదక్కా. ఉంటుంది కానీ నువ్వు కూడా రికవరీ అవ్వాలిగా. పర్లేదక్కా, నువ్వు బావని చూసుకో, నాకు కాస్త బానే ఉంది. సర్లే బోరు కొడితే బయటకు రా అంటూ వెళ్ళిపోయింది సీత. బావకి సారీ చెప్పాలి, అసలు తెలియకుండానే ఎంత మోసం చేసేదానిని చా అని తనలో తానే తిట్టుకుంటూ రూమ్ నుండి బయటకు రాబుద్ది కాక అలాగే బెడ్ మీద వాలింది. ఏటో ఆలోచిస్తుందే కానీ నిద్ర పట్టలేదు ఆమెకి. త్వరగానే వచ్చేసారే అంటూ కాఫీ తీసుకొని వచ్చి దీరి చేతిలో పెట్టింది సీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.